నేను బంతిని కొడితే అది బిర్లా టెంపుల్ లో గంట తగిలి సార్ ఇంకోటలేదు సార్ గంట ఏం సార్ కప్ రావాలని కళ్ళ గంట తప్ప సార్ నువ్వు కలలి పిల్లలి కనాలనుకుంటే ఇంటికి వెళ్ళి మంచి మీద పడుతుంది కనరా ఓకే సార్ గుర్తుంచుకోండి సార్ ఓకే ఎప్పటికైనా నేను పెద్ద క్రికెట్ ప్లే కాకపోతానా నా ఆటోగ్రాఫ్ తీసుకునే చేయబోతే నా పేరు రాంబాబే పోరా అనివార్య కారణాల వల్ల ఈ ఫ్యాక్టరీని బేలం వేయడం జరుగుతుంది ఫ్యాక్టరీ ఓనర్ పవన్ కళ్యాణ్ గారి పాట రెండు కోట్లు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది మీరు కనుంటారు ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఒకటోసారి ఇరవై ఒకటి రెండోసారి ఇరవై ఒకటి మూడోసారి థ్యాంక్ యూ వెరీ యూ సార్ మీరు ఆ ఇరవై ఒక్క కోట్లు ఇప్పిస్తే వాట్ డూ యూ మీన్ ఇరవై ఒక్క కోట్ల అదే సార్ మీరు ఈ ఫ్యాక్టరీని వేలంపాటలో ఇరవై ఒక్క కోట్లకు పాడారు కదా నేను ఎప్పుడు పాడాను ఇప్పుడేగా ఇరవై ఒకటి అన్నారు ఇరవై అంటే నేను ఇరవై ఒకటి అన్నాను పది అంటే పదకొండు అన్నాను పది అంటే పదకొండు అంటాను మీకు లెక్కలు రావని ఇప్పుడు నువ్వు ఇరవై రెండు ఇరవై మూడు అంటారు కండి డోంట్ డిస్టర్బ్ మీ అంటే మేమంతా లెక్కలు రాని సవటం నువ్వు గొప్ప లెక్కల మాస్టర్ పెద్ద కారులో వచ్చేసావు ఏలం పాట మళ్ళీ మొదలెట్ట ఏంటో ఈ జనరేషన్ అందుకే అంటారు జపాన్ లో తుఫాన్ రాదని ఆ మాటకి అర్థమైంది సార్ కొన్నిటికి మీనింగ్స్ ఉండవు ఫ్లో లో వచ్చినప్పుడు ఫాలో అయిపోవడమే ఫాలో మీ సరే సార్ ఇంతకీ కార్ అయినా కొంటారా లేకపోతే కార్ కారు కొంటాను నేను ఇప్పుడు చెప్పాను ఏదైనా ఉద్యోగం దొరుకుతుందని మీ షోరూమ్ కి వస్తే వస్తే రండి సార్ వెల్కమ్ సార్ అని కారు చూపించాను చూపించి క్లచ్ ఉంది బ్రేక్ ఉంది అని చెప్పారు కానీ నా జేబులో డబ్బులు ఉన్నాయని అడిగారా అడగలే ట్రైల్ కెళ్ళం సార్ ట్రైల్ కెళ్ళం సార్ అన్నారు నువ్వు ట్రైల్ తీసుకొచ్చావు నేను ట్రైల్కి వచ్చా ఏంటమ్మా ఏంటి సార్ మీలాంటి వాడు స్టేట్ కి ఒక్కడు ఒక్కడుంటే చాలు సార్ ఏంటో అంత నీ అభిమానం అందుకే అంటారు అరటి పండులో పండు దీన్ని తొక్క పారాయమని ఆహా తొక్కలది ఏం చెప్పారండి ఇలాంటివి లక్ష చెబుతా డిపోయింది పోయా పోరా కారు నమ్ముకొని రాళ్ళను ఉన్నాను నాలుగు ఐదు ఇక చేసుకోట్టు ఇంత కొట్టు కొట్టి ఇప్పుడు యాభై క్లాసులు బాగొట్టు అంటే హాఫ్ సెంచరీ కొట్ట మందు తాగు ఓకే వేలం పాటలు నాకు అవమానం జరిగింది నీకు ఏమైంది ఏమైంది వాడు పది మంది ముందు నన్ను మెడ పట్టుకుని బయటికి తీశాడు తెలుసా ఎప్పుడో చేయాల్సిన పని ఇప్పుడు చేశాడనమాట ఇంతకంటే కారణం ఏం కాదు మందులు ఎట్లా దిగలిగిన సడన్ బ్రేక్ అయితే నేను నిమిషాలు నీకు సడన్ బ్రేక్ పక్క స్ట్రీట్ లో బ్రేక్ వేసినా అన్న లక్కీ గా ఇక్కడ ఆగింది అసలు దీనికి బ్రేకులు సరిగా పనిచేస్తలేవు ల్యాండ్ సార్ కార్ కొన్ని ఎన్నిసార్లు చెప్పినా నీకు కొంటాను రా అప్పు తీసుకున్న ఇద్దరు కరెక్ట్ టైం డబ్బులు ఇచ్చేస్తే ల్యాన్సర్ సార్ కారే కర్మా ఏకంగా బెంజి బెంజి కారే అసలు ఇవాళ వాళ్ళ సంగతి తెలుసుకోవాలి అటో ఇటో పదా అనుస్ట్ రేపటి నుంచి మందు మానేస్తాను ఏను మందు మానేస్తాడు అల్లడు నిన్న మానేసానన్నావు మొన్న మానేసానావు అంత ముందు మానేస్తానన్నా మందు మానేస్తానని చెప్పగలడు నేను దండం పెడతానడు అది కాదు మావా రోజు మందు మానేస్తాననే పోతే నెక్స్ట్ డే తాటనే ఇంట్రెస్ట్ ఉంటేలా అందుకే అన్నారు కుట్టు గుండ్రంగా ఉండదు భూమి కూడా ఆడితే కుట్టేం కాదు ఉంటే ఇవ్వవా అదే ఎప్పుడు ఉంటాయని వస్తే ఉండదా అదే ఎప్పుడు వస్తుందో రీ తెలిస్తే చెప్పవా హాయ్ ఎనీ ఒక్కసారి వన్ డే మ్యాచ్ ఫ్రీగా చూపించావని పాతిక వేలు అప్పించాను అది తిరిగి ఇవ్వకపోగా వీడు నా ఫ్రెండ్ ని పరిచయం చేసి రెండు లక్షలు అప్పిస్తావు అప్పుడు రెండు లక్షలు కూడా అప్పు అప్పు కాదా మరి వెయ్యి కోట్లు మన దేశం వాళ్ళు వరల్డ్ బ్యాంక్ దగ్గర తీసుకున్నారు దాన్ని ఏమంటారు ఏమంటారాడుగు అప్పు అంటారు మరి నేను ఇచ్చిన దాన్ని ఏమంటారు చేయబోదు అంటారు అదే ఎప్పుడు ఇస్తా అంటారు చేతిలో ఉన్నప్పుడు అంటే వాటిలో వెళ్ళిపోయిందంటే ఆ బిల్లు నువ్వే కట్టాలి అక్కడ పెట్టి వుద్దుందా చిన్నపిల్లలకి ఎడితే పెట్టి నీకు ఎంత ఇవ్వాలి టూ ట్వంటీ ఫైవ్ ఇంకో ట్వంటీ ఫైవ్ ఉందా ఆ ఉంది ఏ మొత్తం రౌండ్ ఫిగర్ టూ ఫిఫ్టీ ఇద్దావా ఓ ట్వంటీ ఫైవ్ కాసిరా నేను పక్కన చూస్తున్నా చెప్పించేవా టి అదే విధా ఇందా కలిసి వచ్చి ఇచ్చేయ్ ఇందా రౌండ్ ఫిగర్ టూ ఫిఫ్టీ ఇచ్చేయ్ నీకు అసలు కామన్ సెన్స్ ఉందా డబ్బులు ఎప్పుడు ఇచ్చే ఇప్పుడే ఇప్పుడిస్తే ఎన్నే ఇచ్చేస్తారు నీ అబ్బా వారం తర్వాత కనిపిచ్చి అప్పుడు ఇస్తావా ఎప్పుడు ఇస్తానో అప్పుడు చెప్తా

నేను అసలు తలుపు వెయ్యలేదు అంటే ఏంటండి ఉద్దేశం దొంగలకి పరిస్థితి ఇంట్లో సామాన్లు ఏమున్నాయని వాడు దొంగలిస్తాడు నా మీద సెటర్ రాస్తాం అనమాట

ఏంటి ఇది ఇప్పుడే అలా మాడిపోయిందంటే వేడి చేస్తే మారదా అండి పౌంటర్లు ఇవ్వడం బాగా నేర్చుకున్నావు నువ్వు మాడిపోయింది కాబట్టి ఇంకొక అరగంట పెగ్ చేస్తాను పలా చేస్తుంది ఇంట్లో బియ్యం లేవండి బియ్యం లేవా ఏం చేస్తున్నావు నువ్వు బియ్యం లేకపోతే సూపర్ మార్కెట్ కెళ్ళి బియ్యం తెచ్చుకోవచ్చు కదా మీరు డబ్బులు ఇవ్వలేదు కదండి డబ్బులు లేకపోతే సూపర్ మార్కెట్ రాంబాబు గారి పేరు చెప్తే ఎన్ని కిల్లలు బియ్యం కాదు అన్ని కిల్లలు బియ్యం చెప్పానండి ఆడు నీ మీద ఉమ్మేస్తే నువ్వు నా మీద వేసి చెప్పాలా ఆడి సంగతి నేను చూసుకుంటాను గాని ఎప్పుడు నన్ను ఏం చేయమంటా అడుగు ఎంత టైం అయినా ఇంకా మేలుకునే ఉన్నావా మేలుకుంటే నీ ఆరోగ్యం పాడైపోదు మరి తాగితే అది నీకు పచ్చి నిజం చెప్పనా రేపటి నుంచి మీరు నాలుగేళ్లుగా బలే చెప్తున్నారు అదే నువ్వు ఇంకా డార్లింగ్ ఐఎమ్ వెరీ సారీ డార్లింగ్ అంతే అన్నారు ఫ్రూట్స్ తినాలి ఫ్లూట్ వినాలి అని అంటే